మంచిర్యాల పట్టణంలో సుందరీకరణలో భాగంగా పట్టణంలోని పలు కూడళ్లలో సుమారు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు ఐలాండ్లను వెంకటేశ్వర టాకీస్ చౌరస్తా, బెల్లంపల్లి చౌరస్తా, లక్ష్మీ టాకీస్ చౌరస్తాలో మాత్రం ఈ ఐలాండ్లు పూర్తయినాయి. ఈ ఐలాండ్లను రేపు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఈ ఐలాండ్లను రేపు ప్రారంభి ప్రారంభించనున్నారు. అయితే ఈ ఐలాండ్లకు చూసినట్టయితే వెంకటేశ్వర టాకీస్ చౌరస్తాలో ఉన్న ఐలాండ్లో ఫౌంటైన్తో పాటు కుల వృత్తులకు సంబంధించిన ఇక్కడ విగ్రహాలను మాత్రం ఇక్కడ నెలకొల్పారు. బెల్లంపల్లి చౌరస్తాలో చూసుకున్నట్టయితే దేశభక్తి దేశభక్తి ఉండేలా అక్కడ త్రివిధ దళాలకు సంబంధించిన విగ్రహాలను నెలకొల్పారు. లక్ష్మీ టాకీస్ చౌరస్తాలో మాత్రం జస్ట్ నేచర్ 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 ఎలా ఉంటుందో ఒకసారి నేచర్కి సంబంధించిన అక్కడ పచ్చదనంతో పాటు అక్కడ సీతాకోక చిలుకల బొమ్మలను మనకు అక్కడ పెట్టారు. మొత్తానికి మంచిర్యాల పట్టణం ఈ మూడు ఐలాండ్లు అంటే ఇంకా ఇంకొక ఐలాండ్ ఐబీ చౌరస్తాలో అది ఇంకా పూర్తిగా కానందున దాన్ని ప్రారంభోత్సవం చేయట్లేదు. ఈ మూడు ఐలాండ్లు మాత్రం ఖచ్చితంగా మంచిర్యాల పట్టణం సుందరీకరణ సుందరీకరణ భాగంగా ఈ ఐలాండ్లను మాత్రం పూర్తి చేశారు. రేపు ఎట్టకేలకు మొత్తానికి రేపు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఈ ఐలాండ్లను ప్రారంభించనున్నారు.
ఇట్లా ఓకే. ఇప్పుడు ఉంటేనే దాని ఆ,